హిందూ ముస్లిం ఐక్యతకు నందిపేట్ అద్భుత ఉదాహరణ. నందిపేట్ గ్రామంలో జరిగిన శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో ముస్లిం సమాజ్ నాయకులు పాల్గొని మత సామరస్యానికి నిదర్శనంగా నిలిచారు. ఆధ్యాత్మిక వాతావరణంలో అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా నిలిచింది. ఈ సందర్భంగా మండల ముస్లిం కమిటీ వ్యవస్థాపకుడు షేక్ గౌస్, సదర్ మస్జిద్ మౌజా అహ్మద్ ఖాన్, ఎక్స్ ఎంపీటీసీ ఎక్స్ సదర్ మజ్హరుద్దీన్, ఎక్స్ సర్పంచ్ ఎక్స్ కోఆప్షన్ ఎక్స్ సదర్ నసీరుద్దీన్, జామా మసీదు షేక్ జావేద్, ఎక్స్ సదర్ జామా మసీదు సయ్యద్ జమీల్, ముస్లిం కమిటీ వైస్ ప్రెసిడెంట్ ఎక్స్ సదర్ జామా మసీదు ఫారూక్ ఖాన్, జమాత్ ఏ ఇస్లామీ హింద్ ఇఫ్తెకారుద్దీన్, కరామత్ అలీ, టీచర్ ఘనీ, వార్డ్ మెంబర్ రఫీ తదితరులు పాల్గొన్నారు. ముస్లిం నాయకులు ఆలయ ప్రాంగణానికి వచ్చి ఆలయ కమిటీ సభ్యులతో ఆప్యాయంగా పలకరించి భక్తుల ఆత్మీయ ఆహ్వానం స్వీకరించారు. మత సామరస్యాన్ని ప్రతిబింబించేలా రెండు వర్గాల నాయకులు పరస్పర స్నేహంతో అలైబలై చేసుకుంటూ ఐక్యతకు సంకేతంగా నిలిచారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఉల్లి శ్రీనివాస్ గౌడ్, సుధాకర్ గౌడ్, నామదేవ్ గౌడ్, కిష్టగౌడ్, నర్సగౌడ్ తదితరులు ముస్లిం నాయకులను ఆహ్వానించి స్వాగతం పలికారు.